నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ సమావేశం నిర్వహించారు. పంచాయతీ, విద్యుత్, రవాణా, ఇతర శాఖల ఆధ్వర్యంలో ఎటువంటి అభివృద్ధి పనులు రాపూరులో జరిగాయో తెలపాలంటూ ఆయా శాఖల అధికారులను ప్రశ్నించారు. వ్యవసాయ సలహా చైర్మన్ రవీంద్రరెడ్డి అడగడంతో పలు శాఖలు పలానా అభివృద్ధి పనులు పూర్తి చేశామంటూ వివరించారు. విద్యుత్ శాఖ అధికారి చెప్పిన మాటలకు వైసీపీ నాయకులు వ్యతిరేకిస్తూ వాగ్వాదానికి దిగారు. ఎటువంటి అభివృద్ధి పనులు మీరు చెయ్యలేదంటూ వైసీపీ నాయకులు మండిపడ్డారు. దాంతో కాసేపు సమావేశం గందరగోళానికి దారితీసింది.
తేదీ లోపల మొత్తం బిల్డింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది.
అట్లా కాదు సార్, మీరు 1వ తేదీ 2వ తేదీ ఎస్సీ ఎస్టీ కాలనీలో 1, 2 తేదీలో మీరు బిల్లు తీసుకుంటే 200 వస్తుంది.
వాటి 7 రోజుల లోపలే.
మీరు 10వ తేదీ తీస్తే అదనంగా కడుతుంది. కాబట్టి వాళ్ళు నష్టపోతున్నారు.
ఖచ్చితంగా చేయిస్తాం, అది చేయిస్తాం.
ఉదాహరణ నేనే కడుతున్నా,
కడుతున్నా
మరి మీకు తెలుసు కదా, మరి అట్లా ఎట్లా
అంటే 200 యూనిట్లు పైన వస్తే మాత్రం
సార్? 200 యూనిట్లు పైన వస్తే కట్టాలి కరెక్టే, కానీ 30 తేదీ లోపు తీసుకోవాలి.
కట్టాలి. మీరు చెప్పినట్టు కాల్ చేసేదంటే ముందుగా తీపిస్తాం బిల్డింగ్ అనేది
అది 1, 2 తేదీ తీయండి, 200 యూనిట్లు అయితే బిల్లు కట్టాలి.
తీపిస్తాం. లొకేషన్ చెప్తాం, లొకేషన్ చెప్తాం, దాని లొకేషన్ చెప్తాం.
జరిగే వాటికి ఏదైనా ముందే చెప్పండి సార్.
మాకు ప్లేసెస్ అవి చూపిస్తే ఖచ్చితంగా రేపు ఎండాకాలంలో
లేదు సార్, పంచాయతీ సెక్రటరీ చెప్పండి లొకేషన్, వాళ్ళు వస్తారు, వాళ్ళు సాల్వ్ చేస్తారు.
పంచాయతీ ఇప్పుడు మనము పంచాయతీ సెక్రటరీ ఒకటండి, ఉండే తీసేసేది కాదాడ.
మీరు ఉండేది తీసేసి వేరే దగ్గర వేసి అడ్డం వేస్తే ఎట్లా?
ఆడ ఆల్రెడీ కంప్లైంట్స్ వస్తే మనం స్తంభం తీసాం.
గుర్తు తీసిన తర్వాత కంప్లైంట్స్ వచ్చాయి కదా, ఎందుకు రాలేదు?
తర్వాత ఏమి చేసేది?
రాత్రి ఎందుకు వచ్చింది?
చెప్పండి.
ఆ పేపర్కి ఎందుకు వచ్చింది?
చెప్పండి.
వాడకూడదు, కూర్చొని మాట్లాడండి.
అయిపోయింది. ఇప్పుడు ఏదైనా మీకు స్థలాలు కావాలంటే ముందుగా చెప్పండి, మేము విఆర్ఓ పరిశీలించి క్లోజ్ చేస్తాం సార్.
ముందుగా మాకు స్థలాలు కావాలి.
అవును సార్, ముందుగా వాళ్ళకి చెప్పండి మీరు
ఎంతసేపు వాదించుకున్నా అదే.
కాదండి,
వేసుకుని కంప్లైంట్ చేస్తున్నారంటే
నేను చెప్తా వినుబాయ్. దానికి ఆయనకి ఏం చెప్తున్నామంటే, మీరు పలానా దగ్గర పెట్టాలనుకున్నప్పుడు పంచాయతీ సర్పంచ్ అని చెప్పండి.
అది వాళ్ళకి చెప్పాలి.
ఎంఆర్ఓ గారికి.
అది కూడా మన జనాలు కూడా కోఆపరేట్ చేయాలి కదా సార్. నేను వచ్చి 7 ఏళ్ళు అయింది. 7 ఏళ్ళ నుంచి నేను ఇప్పుడు వరకు.